Hello friends, welcome back to our channel. రోజు రోజుకు మానవ సంబంధాలు పూర్తిగా తెగిపోతున్నాయి. అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న అనే బంధాలన్నీ బలహీనమైపోతున్నాయి. ఎప్పుడు దేనికోసం ఎవరు ఎవరిని హత్య చేస్తున్నారో కూడా తెలియట్లేదు. ముఖ్యంగా ఆస్తుల కోసం కొందరు, అమ్మాయిల విషయంలో కొందరు క్షణికావశంలో అయిన వాళ్ళనే కాటికి పంపించేస్తున్నారు. ఈ మధ్య ఎక్కువగా ఇలాంటి ఘటనలే పునరావృతమవుతున్నాయి. పెళ్లైన భర్త, పిల్లలు ఉన్నప్పటికీ వేరే వాళ్లతో వివాహేతర సంబంధాలు కొనసాగిస్తున్నారు. అంతేనా, వారి బంధానికి అడ్డుగా ఉంటున్నారని భర్తలతో లేక చిన్నపిల్లలను చంపేస్తున్నారు. లేదంటే భార్య అక్రమ సంబంధం పెట్టుకుందని ఆ భర్తే భార్యతో పాటు ఆమె ప్రియుణ్ణి హత్య చేస్తున్నారు. తాజాగా ఆస్తి కోసం సొంత అక్కని చంపేశారా ముగ్గురు సోదరులు. అయితే ఈ ఘటన పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం కొత్తూరులో జరిగింది. అయితే ఆ ముగ్గురు సోదరులకు అలాగే వారి సోదరికి ఆస్తి విషయంలో గొడవలు ఉన్నాయి. ఇదే విషయమై పోలీసుల వద్దకు కూడా వెళ్లారు. పంచాయతీలు కూడా పెట్టించుకున్నారు. కానీ పంచాయతీ వారికి అనుకూలంగా ఆమోదయోగ్యంగా లేకపోవడంతో సోదరిపై కక్షగట్టారు. ఒక్క సోదరిపై మాత్రమే కాదుండోయ్, ఆమె భర్త వారి పిల్లలపై కూడా కోపాన్ని పెంచుకున్నారు. ఈ క్రమంలోనే మంగళవారం రాత్రి గొడవపడ్డారు. స్థానికులు ఎంత చెప్పినా వినలేదు. కత్తులు కటార్లతో అక్క, బావ, మేనల్లపైకి వెళ్ళొచ్చారు. ఇష్టం వచ్చినట్లు కొట్టారు. దీంతో వాళ్లు కూడా ఎదురుదాడి దిగారు. అయితే ఈ ఘటనలో అక్క తీవ్రంగా గాయపడింది. ఒక్కసారిగా కింద పడిపోయి అక్కడికక్కడే మృతి చెందింది. మరో ముగ్గురికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. అయితే విషయం గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారాన్ని అందించారు. ఘటనలో గాయపడ్డ వారిని గురిజాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హుటాహుటిన రంగంలోకి దిగిన పోలీసులు పూర్ణిమ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గురజాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆస్తి తగాదాల కారణంగానే తన తల్లిని సొంత మేనమామనే హత్య చేసినట్లు పూర్ణిమాబాయి కుమారుడు తెలిపారు. గత కొంతకాలంగా వారి మధ్య ఆస్తి తగాదాలు నడుస్తున్నాయని, ఇప్పటికే పోలీస్ స్టేషన్ల చుట్టూ, పంచాయతీల చుట్టూ చాలానే తిరిగామని చెప్పారు. పెద్దలు చెప్పిన పంచాయతీ తీర్పు వాళ్లకు నచ్చకపోవడం వల్ల తమ కుటుంబ సభ్యులపై కత్తులు, గొడ్డలతో దాడి చేశారని చెప్పారు. ఈ క్రమంలోనే తాము కూడా ఎదురుదాడికి దిగామని వివరించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.